ఈ నెల 30న ఎచ్చెర్లలో మెగా జాబ్ మేళా, నిరుద్యోగ యువతకు కలెక్టర్ పిలుపు. నిరుద్యోగ యువతి యువకులు ఈ మెగా జాబ్ మేళాను ఉపయోగించుకోవాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఎచ్చెర్లలోని వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో డిసెంబర్ 30 మంగళవారం ఉదయం 9 గంటల నుండి జాబ్ మేళా నిర్వహించనున్నారని అన్నారు. ఈ మేళాలో tech Mahindra, miracle software, techno Fazal private limited, ఇన్స్ట్రక్టో ఎడోటిక్ private limited, Naas industry electrical vehicle manufacturing company, doctor Reddy's, Hetero, Tata electronics, Mocama టైర్స్తో కలుపుకొని సుమారు 14 ప్రైవేటు కంపెనీలు పాల్గొని 400 పైచిలుకు ఖాళీలకు నియామకాలు చేపట్టనున్నట్లు కలెక్టర్ తెలిపారు. SSC, intermediate, IIT, diploma, BTech, degree, MSc organic chemistry, analytic chemistry చదివిన 18 నుండి 30 ఏళ్ల మధ్య వయసున్న నిరుద్యోగ యువతీ యువకులు అర్హులని కలెక్టర్ తెలిపారు. ఈ యొక్క ఇంటర్వ్యూలు సెలెక్ట్ అయిన వారికి శ్రీకాకుళం, విశాఖపట్నం, శ్రీ సిటీ, నెల్లూరు, హైదరాబాద్, బెంగళూరు నందు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అభ్యర్థులు తప్పనిసరిగా నైపుణ్యం ఏపీ గవర్నమెంట్ ఇన్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని రెజ్యూమ్, ఆధార్, విద్యార్థుల ఒరిజినల్స్, జిరాక్స్ కాపీలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో కలిసి ఉదయం 9 గంటలకు జాబు మేళా ప్రాంగణానికి రావాలని జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ఉరిటి సాయికుమార్ తెలిపారు. మరిన్ని వివరాలకు 9550967353 మరియు 8317652552 నంబర్లకు ఫోన్ చేయవలసిందిగా కోరారు.